అందరికీ నమస్కారం. ఈరోజు అసమాపక క్రియా భేదాలకు గురించినటువంటి విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది తెలుగు కంటెంట్ కలిగినటువంటి ప్రతి పోటీ పరీక్షలో కూడా అసమాపక క్రియా భేదాలకు సంబంధించినటువంటి ప్రశ్నలు అప్పుడప్పుడు అడగటం జరుగుతుంది. గత టెట్కమ్ టీఆర్టీ 2019 డిఎస్సిలో చూసినట్లయితే SGT అన్ని షెడ్యూల్లో కలిపి 5 ప్రశ్నలు అసమాపక క్రియా భేదాల మీద ఇవ్వటం జరిగింది. కాబట్టి ముఖ్యమైనటువంటి అంశమే. అయితే ఇది చాలా చిన్న టాపిక్, కాస్త శ్రద్ధ పెట్టి ఆలోచిస్తే దీన్ని చదవనవసరం లేనటువంటి టాపిక్. కేవలం కొద్ది నిమిషాల్లోనే దీన్ని ముగించుకుందాం, జాగ్రత్తగా ఆలకించండి. అసమాపక క్రియా భేదాలు. అసలు క్రియ అంటే ఏమిటనేది ఇక్కడ ఇవ్వటం జరిగింది. క్రియ అంటే పని అని అర్థం. మనం ఏ విధన్నా మనం సహజంగా తెలుగు వాక్య నిర్మాణంలో కర్త కర్మ క్రియ అని 3 భాగాలు ఉంటాయి. కర్త అంటే పనిచేసే వ్యక్తి, క్రియ అంటే పని, ఆ పని యొక్క ఫలితాన్ని అనుభవించే వ్యక్తిని కర్మ అంటారు. పని 2 రకాలు, క్రియలు 2 విధాలు. ఒకటి సమాపక్రియ, 2 అసమాపక్రియ. సమాపక్రియ అంటే ఒక పని పూర్తయిపోయింది అనే అర్థాన్ని ఇచ్చేటువంటి క్రియను సమాపక్రియ అంటారు. అసమాపక్రియ అంటే ఒక పని పూర్తి కాలేదు, ఇంకా తర్వాత ఏదో జరిగింది అనే అర్థాన్ని ఇచ్చేటువంటి దాన్ని అసమాపక్రియలు అంటారు. సమాపక్రియలు చూశాడు, నవ్వింది, నడుస్తున్నారు, చూస్తున్నాడు, చదువుతాడు, సాధిస్తాడు, ఇవన్నీ సమాపక్రియలు. అంటే సంపూర్ణ అర్థాన్ని ఇచ్చేటువంటి క్రియలు. రవి మార్కెట్కు వెళ్ళాడు, వెళ్ళాడు సమాపక్రియ. తర్వాత ఇక ఎలాంటి సందేహం అనేటువంటిది లేదు. అసమాపక్రియలు. అసమాపక్రియలు ఇవి ఒక పని పూర్తి కాలేదు, ఆ తర్వాత ఇంకా ఏదో జరిగింది అనే అర్థాన్ని ఇచ్చేటువంటివి అన్నమాట. చూసి, నవ్వి, నడుస్తూ, చూస్తూ, చదివితే, సాధిస్తే, ఇవి అసమాపక్రియలు. ఉదాహరణకి ఒకసారి ఒక వాక్యం చెప్తాను చూడండి. గోపి బజారుకు వెళ్ళి కూరగాయలు కొన్నాడు. గోపి బజారుకు వెళ్ళి కూరగాయలు కొన్నాడు. ఇందులో 2 క్రియలు ఉన్నాయి. ఒకటి వెళ్ళి కూరగాయలు కొన్నాడు, వెళ్ళి అనేటువంటిది ఒక క్రియ, కొన్నాడు అనేటువంటిది ఒక క్రియ. కొన్నాడు అంటే పూర్తయిపోయింది, ఎలాంటి సందేహం లేదు, అది సమాపక్రియ. గోపి బజారుకు వెళ్ళి అంతవరకు ఆపామనుకోండి, వెళ్ళి ఆ తర్వాత ఏం జరిగింది, వెళ్ళి అనేది అసమాపక్రియ. కాలాలు 3 రకాలు మనకు తెలుసు కదా, భూతకాలం, వర్తమాన కాలం, భవిష్యత్ కాలం. భూతకాలం అంటే జరిగిపోయింది, వర్తమానం అంటే జరుగుతున్నది, భవిష్యత్ కాలం అంటే జరగబోయే కాలం. మనం క్రియలను కూడా 3 రకాలుగా విభజించుకోవచ్చు సమాపక్రియలను. చూశాడు, నవ్వింది, ఈ రెండు కూడా చూశాడు అయిపోయింది, నవ్వింది ఇది కూడా అయిపోయింది. ఈ రెండు భూతకాలానికి సంబంధించినటువంటి క్రియలు.
రెండు కూడా సమాపక్రియలు. నడుస్తున్నారు వర్తమాన కాలం, చూస్తున్నాడు వర్తమాన కాలం. నడుస్తున్నారు, చూస్తున్నాడు, ఈ రెండు వర్తమాన కాలానికి సంబంధించిన సమాపక్రియలు. చదువుతాడు, సాధిస్తాడు, ఇది భవిష్యత్తు కాలానికి సంబంధించినటువంటి సమాపక క్రియలు. మనం ఈ భేదాన్ని కానీ గమనించినట్లయితే ఇవి సమాపక క్రియలు. ఇందులో ఉదాహరణకి ఈ క్రియల్లో మనం ఒక వాక్యం తయారు చేస్తే ఎలాంటి సందేహం ఉండదు. వాడు సినిమా చూశాడు, వాడు సినిమా చూశాడు, సమాపక్రియ. ఆమె నవ్వింది, సమాపక్రియ. పిల్లలు నడుస్తున్నారు, సమాపక్రియ. వాడు టీవీ చూస్తున్నాడు, సమాపక్రియ. వాడు బాగా చదువుతాడు, సమాపక్రియ. వాడు ఏదైనా సాధిస్తాడు, సమాపక్రియ. ఎలాంటి సందేహం లేనటువంటివి సమాపక్రియలు. ఇవి అసమాపక్రియలు. ఈ సమాపక్రియల్ని అసమాపక్రియలు మారిస్తే ఎలా ఉంటుందో ఇక్కడ రాశాను. చూశాడు, చూసి, నవ్వింది, నవ్వి. కాలం మారలా, భూతకాలమే అయి ఉండాలి. చూశాడు అయిపోయింది. చూసి అనేటువంటిది కూడా అయిపోయినటువంటి క్రియే, కానీ అసమాపకం, తర్వాత ఏం జరిగింది అనే ప్రశ్న ఉదయించేటువంటి అసమాపక్రియ. చూసి, నవ్వి, ఇది ఈ రెండు భూతకాలిక అసమాపక్రియలు. ఈ రెండు భూతకాలిక అసమాపక్రియలు. నడుస్తూ చూస్తూ, నడుస్తున్నారు సమాపక్రియ, నడుస్తూ అనేటువంటిది అసమాపక్రియ. చూస్తున్నాడు, చూస్తూ, ఈ రెండు వర్తమానకాల అసమాపక్రియలు. చదివితే, సాధిస్తే, ఇవి భవిష్యత్తు కాల అసమాపక్రియలు. మనకి ఈ అంశం అర్థం కావాలంటే అసమాపక్రియలు ఏ కాలానికి చెందిన అసమాపక్రియలు అనేది గుర్తించగలగాలి. అప్పుడు మనకి ఈ నాలుగు విషయాలు తెలుస్తాయి. అసమాపక్రియా భేదాలు నాలుగు. ఒకటి kvarthakam, రెండు shatrarthakam, మూడు chedardhakam, నాలుగు అప్యర్థకం. మనం ఇక్కడ వీటితో సంబంధం అని చెప్పుకున్నాం కదా. భూతకాలానికి చెందిన అసమాపక్రియలను kvarthakam అంటారు. భూతకాల అసమాపక్రియను kvarthakam అంటారు. వర్తమానకాల అసమాపక్రియను shatrarthakam అంటారు. భవిష్యత్తు కాల అసమాపక్రియను chedardhakam అంటారు. అలాగనే అప్యర్థకం, ఇది వ్యతిరేకార్థక క్రియ. kvarthakam, shatrarthakam, chedardhakam, అప్యర్థకం, ఈ నాలుగు అసమాపక్రియలను గుర్తించడం చాలా చాలా తేలిక. kvarthakam అనేటువంటి అంటే భూతకాలిక అసమాపక్రియకు చివరిలో ఈ అనే ప్రత్యయం ఉంటుంది. శత్రర్థకానికి ఊ అనేటువంటి ప్రత్యయం ఉంటుంది. చేదర్థకానికి ఏ ఉంటుంది, అప్యర్థకానికి ఇనా ఉంటుంది. భూతకాలిక అసమాపక్రియను క్వార్థం అంటారు. భూతకాలిక అసమాపక్రియ, భూతకాలమై ఉండాలి, అసమాపక్రియ అయి ఉండాలి. చూసి మొదటిది, చూసి, ఆడి, వచ్చి, చదివి, తిని, వెళ్ళి, పాడి, అన్నిటి చివర ఈ ఉంటుంది. ఇలా ఈ అనేటువంటి అసమాపక్రియ ఉంటే అది క్వార్థం. ఇంకదే మొద్దు గుర్తు. ఇక ఆ వాక్యం అంతా అర్థం అవ్వాల్సినటువంటి అవసరం కూడా లేదు. అసమాపక్రియ చివరలో ఈ ఉంటే అది క్వార్థం. shatrarthakam అంటే ఊ, వర్తమానకాల అసమాపక్రియ, వర్తమాన కాలానికి సంబంధించినటువంటి అసమాపక్రియలు. నడుస్తూ ఊ ఉంది, చూస్తూ ఊ ఉంది. ఇలా ఊ వస్తే అది shatrarthakam. ఊ బదులుగా పోటీ పరీక్షల్లో తూ అనేటువంటి పదాన్ని ఉపయోగిస్తూ ఉన్నారు. నడుస్తూ, చూస్తూ, తూ అనేటువంటిది లేదా ఊ అనేటువంటి అసమాపక్రియ shatrarthakam. అలాగనే chedardhakam. సంస్కృతంలో చేత్ అనేటువంటి ప్రక్రియానికి అయితే అని అర్థం. తెలుగులో అయితే అనేటువంటిది మనకి చేదర్థకంగా చెప్పుకోవచ్చు. అసమాపక్రియ చివర తే లేదా ఏ అనేటువంటి ధాతు ఉంటుంది. చూస్తే, ఆడితే, వస్తే, చదివితే ఇలాగ ఉండేటువంటి అసమాపక్రియలను chedardhakam అంటారు. ఇక నాలుగవది అప్యర్థకం. ఇది వ్యతిరేకార్థకంలో ఉండేటువంటి అసమాపక్రియ, వ్యతిరేకార్థ క్రియ అన్నమాట. చూసినా, వెళ్ళినా, తిన్నా, ఆడినా, పాడినా, ఇనా అనేటువంటి ధాతువు ఉంటుంది. ఇంక ఇదే ఒక వాక్యం ఇచ్చి ఆ వాక్యంలో ఉన్నటువంటి అసమాపక్రియ రకాన్ని గుర్తించండి అంటాడు. అలా అసమాపక్రియ రకాన్ని అది దేనికి చెందింది అనేటువంటిది మనం జాగ్రత్తగా గుర్తిస్తే సరిపోతుంది. మరి ఒకసారి, స్వార్థం అంటే భూతకాలిక అసమాపక్రియ, జరిగిపోయిన కాలానికి చెందినటువంటి అసమాపక్రియను క్వార్థం అంటారు. దాన్ని గుర్తించడం అసమాపక్రియ చివరిలో ఈ అనేటువంటి ప్రత్యయం ఉంటుంది. రెండు, shatrarthakam, వర్తమాన కాల అసమాపక్రియ, వర్తమాన కాలానికి చెందినటువంటి అసమాపక క్రియలను shatrarthakam అంటారు. దీన్ని గుర్తించడం ఏమిటంటే అసమాపక్రియ చివరిలో ఊ అనేటువంటి ధాతువు ఉంటుంది లేదా తూ అనేటువంటి ధాతువు. ఇక మూడవది chedardhakam. ఈ chedardhakam అసమాపక్రియ చివరిలో చదివితే, సాధిస్తే, ఏ అనేటువంటి ధాతువు ఉంటుంది, అది chedardhakam. అప్యర్థకం ఇనా, చదివినా, వచ్చినా, పాడినా, తిన్నా, వెళ్ళినా, ఇనా అనేటువంటి ధాతువు ఉంటుంది. పరీక్షా విధానంలో ఎలా అడుగుతాడంటే ఒక వాక్యం ఇచ్చి ఆ వాక్యంలో ఉన్న అసమాపక క్రియ దేనికి చెందింది అంటాడు. 4 ఆప్షన్లో kvarthakam, shatrarthakam, chedardhakam, అప్యర్థకం అంటాడు. మనం సరైన దాన్ని గుర్తించగలగాలి. అది గుర్తించాలంటే ఖచ్చితంగా ఈ ముద్దు గుర్తులు మన మనసులో ఉండాలి. లేదా నిర్వచనాలు అడిగిన సందర్భాలు గత టెట్కమ్ టీఆర్టీలో అధిక భాగంగా 5 ప్రశ్నల్లో 4 ప్రశ్నలు నిర్వచనాలే అడిగాడు. ఆ ప్రశ్నలను కూడా మనము ఇదే వీడియోలో ఒకసారి పరిశీలిద్దాం. ఈ విధానాన్ని మీరు గుర్తుంచుకోవాలనుకుంటే ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొని దీన్ని పరిశీలించగలరు. ఒకసారి ఈ ప్రశ్నలను పరిశీలిద్దాం. 2019 టెట్కమ్ టీఆర్టీలో అడిగినటువంటి వివిధ సెషన్లో అడిగినటువంటి ప్రశ్నలు ఈ 5 ప్రశ్నలు. ఈ 5 కూడా అసమాపక క్రియా భేదాలకు సంబంధించినవే. అందులోనూ మొదటి 4 నిర్వచనాలకు సంబంధించినవి. నేను ఆప్షన్స్ అయితే రాయలేదు, కానీ జవాబును గుర్తించగలుగుతాం. ఒకటి, ధాతువునకు తూ ప్రత్యయం చేరేటువంటి క్రియ. ధాతువునకు తూ అనేటువంటి ప్రత్యయం చేరేటువంటి క్రియ. తూ అనేటువంటి ప్రత్యయం చేరేటువంటి క్రియ మనం ఇందాక చెప్పుకున్నాం. తూ గాని ఊ గాని ఏ క్రియ అది? shatrarthakam. నడుస్తూ, వెళుతూ, ఆడుతూ, పాడుతూ ఇలాంటి క్రియలు అన్నమాట. కాబట్టి మొదటి దానికి జవాబు shatrarthakam. రెండవది, ధాతువునకు ఇన ప్రత్యయం చేరడం వల్ల ఏర్పడే వాక్యం ఏమిటి అని అడిగాడు. ధాతువునకు ఇన అనేటువంటి ప్రత్యయం, ఇన అనేటువంటి ప్రత్యయం చేరడం వల్ల ఏర్పడేటువంటిది ఏమిటి? ఇన అప్యర్థకం. డైరెక్ట్ ప్రశ్న ఇది. అలాగనే మూడవది, ధాతువునకు ఈ ప్రత్యయం చేరడం వల్ల ఏర్పడు క్రియ. ఈ అనేటువంటి ప్రత్యయం kvarthakam లేదా త్వార్థం. 4, వర్తమానకాలిక అసమాపక క్రియ. వర్తమానకాలిక ఇలాగ ఇచ్చినప్పుడే మనం ఆ ప్రశ్న తప్పుపోవడానికి అవకాశం ఉంటుంది. వర్తమానకాల అసమాపక క్రియ. వర్తమానకాల అసమాపక క్రియ ఏమిటి? shatrarthakam. వర్తమానంలో శత్రువు, ఇది మొద్దు గుర్తు. వర్తమానకాల అసమాపక క్రియ shatrarthakam. దీని జవాబు shatrarthakam. అలాగనే ఒక ఉదాహరణ ఇచ్చాడు. అభినందిస్తే ఆనందిస్తాం, ప్రేమను పంచితే స్వాగతిస్తాం. ఈ వాక్యంలో అభినందిస్తే, పంచితే అనే క్రియలు దేనికి ఉదాహరణ అన్నాడు. అభినందిస్తే, పంచితే, తే గాని లేదా ఏ గాని వచ్చేటువంటి అసమాపక్రియ విధానం ఎందులో కనిపిస్తుంది? తే గాని ఏ గాని chedardhakam. కాబట్టి దీనికి జవాబు chedardhakam. ఈ ప్రశ్నలు ఏ ఏ తారీఖుల్లో నిర్వహించినటువంటి టెస్ట్లో వచ్చినాయి అనేటువంటి తారీఖులతో సహా వేయటం జరిగింది. ఈ విధానంలో అసమాపక్రియ భేదాలు ఉంటాయి. చాలా చాలా తేలికైనటువంటిది. కేవలము ఈ పట్టికను మీరు మనసులో ఉంచుకుంటే చాలు. kvarthakam, shatrarthakam, chedardhakam, అప్యర్థకం. ఈ, ఉ, ఏ, ఇన భూతకాలిక అసమాపక్రియ, వర్తమానకాల అసమాపక్రియ, భవిష్యత్ కాల అసమాపక్రియ, వ్యతిరేకార్థక్రియ, అంతే. కాబట్టి మరి ఒక వీడియోలో మరొక ముఖ్యమైనటువంటి అంశంతో మళ్ళా కలుద్దాం. ధన్యవాదాలు.